ఈ నెల ఏప్రిల్ నెలలో ఈ రెండో తారీఖున మేము జంతర్ మంతర్ న్యూఢిల్లీలో బీసీల గర్జన అనే ఒక కార్యక్రమం జాజుల మా జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీరామన్న గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతున్నది. అలా ఈ కార్యక్రమంకి దేశం పలు రాష్ట్రాల నుంచి కూడా బీసీలు అందరూ వస్తున్నారు. పదిహేను రాష్ట్రాల నుంచి గోవా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా బీసీలందరూ శ్రేణులందరూ వస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ని మేము బీసీ సంక్షేమ సంఘం ద్వారా నిర్వహి నిర్వహించడం జరుగుతుంది. అన్ని కుల సంఘాల నాయకులు కూడా వస్తున్నారు. అక్కడ కుల సంఘాల వాళ్ళ వాళ్ళ కుల వృత్తి ప్రదర్శన కూడా జరుగుతుంది. ఇది మేము చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మాకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తున్నట్టుగా అసెంబ్లీలో ఆమోదం తెలిపింది. అలాగే పార్లమెంట్లో కూడా ఈ బిల్లుని ప్రవేశపెట్టి ఆమోదపరచాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున గర్జన చేయడానికి అందరము ముప్పై ఒకటి తారీఖున ఢిల్లీకి ఆ చెర్లపల్లి నుంచి స్పెషల్ ట్రైన్లో వెళ్ళడం జరుగుతున్నది. మొత్తము ఒక రెండు వేల మంది బీసీలము వెళ్ళి అక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి, దేశ నలుమూలల నుంచి ఒక రెండు వేల మంది బీసీలం వెళ్ళి అక్కడ పెద్ద ఎత్తున గర్జన చేస్తున్నాము. మా బీసీ శ్రేణులు అందరూ కూడా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. ఇది మా హక్కు. ఇది ఇప్పుడు ఇది జనాభా కానీ ఇండిపెండెన్స్ వచ్చి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అవుతున్నా కూడా ఇంతవరకు బీసీలకు ఒక దశ దిశ లేదు. ఇప్పటి వరకు మేము ఇంకా మాకేమిస్తారు మాకేమిస్తారని అడుగుతున్నామే. జెండాలు మోసి మాతో ఓట్లు వేయడానికి మమ్మల్ని వాడుకుంటున్నారు తప్పే కానీ మేము కూడా ఉన్నాము అని చెప్పేసి మాకు మాకు మా వాటా కల్పించాలి, మా హక్కులు మాకు కల్పించాలని చట్టసభల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, విద్య విద్య విద్యల్లో కానీ కూడా మాకు ఎక్కడ కూడా ఏ అవకాశాలు రాకుండా మమ్మల్ని అణగదొక్కుతున్నారు అగ్రవర్ణ రాజులు. ఇప్పటి వరకు ఒక్క సీఎం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా రూల్ చేసింది బీసీలు ఎవరు రూల్ చేయలేదు. అలాగే మహిళలను కూడా చూసుకుంటే అసలు వేలతో లెక్క పెట్టుకోవచ్చు. ఈ సెవెంటీ ఎయిట్ ఇయర్స్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది మహిళలు గెలిచారు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎంతమంది మహిళలు మినిస్టర్లు అయ్యారు అని చెప్పేసి. ప్రస్తుతం చూసుకుంటే ఇద్దరే ఇద్దరు ఉన్నారు మినిస్టర్లుగా మహిళలు, అందులో బీసీ మహిళ ఒకరే ఉన్నారు. కాబట్టి మహిళలు కూడా రాజాధికారంగా మాకు ముందు ముందుకు మాకు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి thirty three percent reservation central government ప్రవేశపెట్టినా కూడా దాంట్లో కూడా బీసీ మహిళలకు సబ్కోటా ఇవ్వలేదు. అది కూడా తీరని అన్యాయం చేశారు మాకు ఇప్పటి వరకు. మళ్ళీ మేము ఇప్పుడు కూడా ఆ మహిళా బిల్ పాస్ అయినా కూడా కూడా పాస్ అయిపోయినా కూడా మాకు ఇంకా బాంచన దొరాని ఇప్పుడు బాంచన దొరసాని అనే సిచ్యువేషన్లోనే మేము ఇంకా ఉన్నాం. కాబట్టి మాకు కూడా అందులో థర్టీ త్రీ పర్సెంట్లో మా వాటా ప్రకారంగా మాకు కూడా సబ్కోటా కల్పించాలని చెప్పేసి దీని గురించి నేను పార్లమెంట్లో ఉన్న ఎంపీలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ దయతలిచి మీ విఘ్నతను చూపించాలనేసి అసలే బీసీలు ఉన్న ఆ బిల్లు పైన, మహిళా బిల్లు పైన ఎట్లా సంతకాలు పెట్టారో నాకు అర్థం కాలేదు. ఆ బీసీ ఎంపీలు అందరూ మా మహిళల గురించి, బీసీ మహిళల గురించి కూడా ఆలోచించాలి కాబట్టి ఇది మళ్ళీ పునరావృతి చేసేసి బీసీ మహిళలకు సబ్కోటా కల్పించి బీసీ మహిళల బిల్లు పాస్ చేయాలి.
వచ్చిండా ఆయన?
అలాగే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ అసెంబ్లీలో పాస్ చేసిందో అది పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆ బిల్లుని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్.
సరే సరే.